T.D.R. బాండ్ల వ్యవహారంలో జరిగిన కుంభకోణంపై విచారణ చేయిస్తున్నామని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. T.D.R. బాండ్లలో వేల కోట్ల అక్రమాలు జరిగాయని అసెంబ్లీలో తణుకు M.L.A. అరిమిల్లి రాధాకృష్ణ ప్రస్తావించారు. T.D.R. బాండ్ల వ్యవహారంపై ఫిర్యాదులు వచ్చాయని, దీని వెనుకున్న వారిపై చర్యలు తప్పవని స్పష్టం చేశారు.
19 నుంచి 24 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ చేసినటువంటి T.D.R. బాండ్లు 3,301 బాండ్లు ఇష్యూ చేశామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నం నుంచి తీసుకుంటే కాకినాడ, రాజమండ్రి, తణుకు, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి ఈ విధంగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అందు లేదు అందు లేదు ఎందెందు వెతికినా T.D.R. బాండ్ల స్కామ్లే. మొదటగా 1:2 ఇవ్వాల్సిన చోట 1:4 వాల్యూ ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా డోర్ నెంబర్లు మార్చి 9,000 ఉన్న చోట 22,000 రూపాయలు చేసి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే అగ్రిమెంట్ల మీద ఉన్నటువంటి భూములకు కూడా T.D.R. బాండ్లు ఇష్యూ చేశారు అధ్యక్ష. అదేవిధంగా జగనన్న కాలనీ అని చెప్పి జగనన్న కాలనీ పేరుతో ఒక 25 కోట్ల బాండ్లు ఇష్యూ చేశారు అధ్యక్ష. దీని వెనుకున్నటువంటి సూత్రధారి మొత్తంగా ఆయన కనుసన్నల్లో ఆ రోజు ఉన్నటువంటి మంత్రి Karumuri Nageswararao.
Metro region development authority అని చెప్పి 2021, 2024కి ఈ ప్లాన్ మాడిఫై చేసి ఈ T.D.R. స్కామ్ కి వినియోగించారని సందర్భం మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఎక్కడైతే మన రెస్ట్రిక్టెడ్ జోన్స్ ఉన్నాయో ఆ జోన్స్ అన్ని మార్చి వాటికి టీడీఆర్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కొన్ని సందర్భాల్లో టైటిల్ డీడ్ లేనటువంటి వాటిని కూడా వీళ్ళు మరి టీడీఆర్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. విశాఖపట్నం మెయిన్ రోడ్ మీద సిబిసిఎన్సి అనే ఒక క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించినటువంటి స్థలం ఉంది అధ్యక్ష. అది మెయిన్ రోడ్డు మీద ఉంది. దానికి నాకు తెలిసి మాస్టర్ ప్లాన్ లో పెట్టినటువంటి రోడ్డు ఎప్పుడు కూడా వేయడం సాధ్యపడదు. అలాంటి రోడ్డుకి సుమారు 60 కోట్లు టీడీఆర్లు ఇచ్చారు అధ్యక్ష. దీని మీద ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. ఇందులో గత పాలకులు ఎవరున్నారో వాళ్ళందరి హస్తం ఉంది అధ్యక్ష.
తణుకులో మొత్తం 29 బాండ్స్ ఇచ్చారు అధ్యక్ష. ఇక్కడ మాత్రం చాలా పెద్ద స్కామ్ జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలు వచ్చింది. మొత్తం యాక్చువల్గా ఇక్కడ జరిగిన అంటే ప్రాథమికంగా వచ్చిన యొక్క అంచనా ప్రకారం 63 కోట్ల 24 లక్షలు ఇవ్వాల్సి ఉంటే 754 కోట్ల 67 లక్షలు, అంటే 691 కోట్ల 43 లక్షలు స్కామ్ జరిగిందని ప్రాథమికంగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఇచ్చింది అధ్యక్ష. తిరుపతిలో కూడా ఎలాంటి భారీ స్కామ్ జరిగింది. అయితే అక్కడ 4-5 సార్లు యాక్చువల్గా ఎంక్వైరీ చేసినా అక్కడ కమిషనర్ గారు ప్రాపర్ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు వరకు ఇచ్చిన కంప్లైంట్ అయితే తణుకు, తిరుపతి, గుంటూరు, విశాఖపట్నం వాటి మీద ఎంక్వైరీలు వేస్తున్నాం. ఆ బాండ్స్ ఏదైతే ఇచ్చిన ఉండే అన్ని స్టాప్ చేసాం, కంప్లీట్గా స్టాప్ చేయడం జరిగింది. అవకతవకలు బాగా జరిగినాయి, భారీగా జరిగినాయి. వాటి మీద ఖచ్చితంగా ఎటువంటి ఎంక్వైరీ ఇంకొకసారి మరోసారి సీఎం గారితో మాట్లాడి ముందుకు పోవడం జరుగుతుంది.